శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో శాంభవి శతక రచనలో భాగంగా నా యొక్క ఇరవై పద్యములు. ముందుగా శార్దూలములు పది. శ్రీకళ్యాణ సుభావహ సురనుత శ్రీచిత్కళాధారిణి రాకేందుజ్యుతి భాసమానరుచిరా రాజీవనేత్రా శివా ప్రాకారస్ఫుటధీదితిల్వెలయ శుభ్రాకారమైతోచు నీ ఆకారం మెతలంతు లోకజననీ ఆహ్లాదిని శాంభవి. చిత్తాయత్తము దుష్టవాంఛలవియే చింతాభరం వై జనన్ వృత్తం బంతయు నాశనం బహుగదా విజ్ఞానమందించు దుర్వృత్తంబుల్ తొలగించి ముక్తినిడు సంవిన్మార్గ సంధాయిని సత్తా చూపి వధించు వైరిగణమున్ శ్లాఘింతు నిన్ శాంభవీ. చింతారత్న గృహంతరాళమున వాసిన్గొల్వ బ్రహ్మాదులే చింతాకంతయు దుఃఖభారమణగున్ చిన్మూర్తివై నుండి మంచాంతస్థాయినివై మంచాంతస్థాయినివై సమస్త జగముల్ శాసించు శ్రీమాత నిన్నింతన్ పాడగ జ్ఞానబబ్బు నిజమే ఏణాక్షి శ్రీ శాంభవీ. నీవే సిద్ధివి నీవే బుద్ధివనగా నిర్వ్యాజ కృపాలంబిని ప్రావీణ్యం బిడి భుక్తి ముక్తిలిడగా ప్రార్థింతు నిన్నెప్పుడు ధీవాత్సల్య మహావినోదరుచిరా దీక్షాధృతిన్ బ్రోచు నీ భావాధిక్యము సర్వలోకహితమౌ భవ్యాత్మ శ్రీ శాంభవీ. పారావారము నీదవచ్చు మహిళో భారంబులో వద్రులన్ ధీరత్వంబునవో మోయవచ్చుననగా దీక్షన్ నిను నమ్మినన్ తారామార్గము చేరవచ్చు మరియున్ దాక్షాయణి సేవచే సారాసార విచారతత్వమహిమా స్పరంకితా శాంభవి. ఆశల్ మిక్కిలి చిత్తమందు తిరిగన్ ఆనందమే మృగ్యమై ఆశాపాసము చుట్టుముట్టెనదియే అజంతముల్ నిండే నీ వీసాని కరుణామయీ గనుమికన్ ఈ జీవి దుఃఖంబులన్ శ్రీ శంభూసతి నిన్ను తక్క పరులన్ సేవింపనో శాంభవి. నిందల్ సేయుచు భక్తులన్గని సదా నిరోధ దోషోక్తినానందంబున్కను మూఢులెందరు భువిన్ అత్యంతమున్ హీనులు. ఈ చందంబున్ తిలకించి మౌనమదియా సంత్రాణముంచేయ నీకందంబౌగద శిష్టరక్షణమదే కళ్యాణి శ్రీ శాంభవి. శ్రీవాణీ వినుతాసురార్చిత పదా చెన్నందు సద్వక్త్ర నీలావణ్యాకృతి ముగ్ధమోహనము బాలాంబా నమో వాకముల్. శైవాంకస్థిత భద్రపీఠ నిలయ సాహిత్య సంశోభిత శ్రీవామాక్షి యొసంగు దివ్యగతులన్ సేవింతు నిన్ శాంభవి. ఆనందార్ణవరూపిణీ శుభకరీ ఐశ్వర్య సంధాయిని వీణానాద వినోదిని జయకరీ విశ్వాత్మికా శంకరీ శ్రీనారాయణి సోదరీ పరహితా శ్రీచక్ర సంవాసిని జ్ఞానాంబోధి విహారిణి సురనుత శాకంబరీ శాంభవి. శ్రీమంతం బగు దుర్గమాంబ పదముల్ చెల్వారు మోక్షాకృతిల్ శ్రీమంతాభరణము కృన్నెల సఖుల్ శ్రీవాణియున్ లక్ష్మియున్ ధామంబాతుహినాద్రికంధరములే దాతృత్వమా మోక్షమే సామోదంబుగ బ్రోచు హైమవతిగా శ్లాఘింతునో శాంభవి. సామోదంబుగ బ్రోచు హైమవతిగా శ్లాఘింతునో శాంభవి. తదుపరి మత్తేభ పద్యాలు పది. పరమానంద విభూతివర్ధన మహిన్ భావించి సేవించి పరమానంద విభూతివర్ధన మహిన్ భావించి సేవించి నే వరముల్ గాంచితి కావ్యశాస్త్ర ఫణితిన్ వాక్యార్థముల్ నేర్చితిన్ ధరలో నీదయ వాంఛితార్థమొసగున్ దాక్షాయణీ శాంకరీ స్థిరకి స్థిరకీర్తిన్ నిను కొల్తునమ్మ జననీ తేజోనిధి శాంభవి. కలరే వేల్పులు నీకు సాటి ఇలలో కళ్యాణముల్గూర్పగా విలువల్ నిల్పగ దుష్టభావహననా విద్యుక్త ధర్మంబుతో కలులంద్రుంచితి శిష్టరక్షణకునై కాత్యాయని శాంకరీ లలితా శ్రీ పరమేశ్వరీ సురుచిరా లాలిత్య శ్రీ శాంభవీ. మనసే చంచలమయ్యే నింద్రియములా మర్యాదహీనం భయన్ జననీ నీ పద సేవనం నియతితో సాగించి నైర్మల్యతన్ మును మార్గంబున నిన్ను కొల్తు వసుధన్ మోక్షార్థినై భక్తితో కనుమానిత్య సనాతనీ సుమధురా కళ్యాణివే శాంభవి. ననవిల్తుంగని మంటలే ఎగయ నానా ఆక్రోశముల్ దిక్కులన్ వినిపింపన్ భ్రమచంది దేవతలహో వేరీతికి నిన్ కొల్వగా చని శాంతిన్ ప్రకటించి చని శాంతిన్ ప్రకటించిన ఉదయతో సాధ్వీ మహారత్నమా మనగా చేసితి విక్షుచాపధరును సమ్మానం మదే శాంభవీ. కమలాదేవిని వక్షమందు నిలిపెన్ కంజాక్షుడే ప్రేముడిన్ కమలాసీనుడు మోమునన్ నిలిపే వాక్సారంబు తానందగా సమవాయంబున నర్దదేహమిడిగా శంభుండు తానర్మిలిన్ రమణీయంబుగ లోకమేలు విధమే లక్షింపగా శాంభవి. ఫలమొక్కింతయు నీరు వేల్పులు సదా ప్రార్థించినన్ సత్కృపన్ ఎలమిన్ మ్రొక్కిన మ్రొక్కకున్న మమతన్ ఈశాని రక్షించి నిశ్చలతన్ బ్రోచడి అమ్మవీవు జగతిన్ చాతుర్యమే నీవుగా బలమున్ భక్తియు శక్తి ముక్తులవి నీ వలభ్యమే శాంభవి. సతతంబున్ దురితాల వాలమగునీ సంసార బంధంబులో వెతలా హెచ్చెను భక్తి శూన్యమయే సద్విద్యా వివేకాదులున్ ఇతరంబుల్ మరి కోలుపోయి తినయో నిత్యానుకంపానిధి జతనం వించుకలేని నాకు కృపతో జ్ఞానంబునే శాంభవి.
కమలాభారతులిర్వురున్ సభలలో కైపూని పుష్పంబులన్ విమలత్వంబున నచ్చసేయుదురుగా విశ్వేశిని ప్రాపుకై సమతాతత్వముతోడ నిన్ను కొలువన్ చక్కంగ మీ ముగ్గురున్ మమతన్ బ్రోచదరంట లోకజననీ మహేశ్వరీ శాంభవి. చదువుల్ పెక్కులు నేర్చినంకనరు నీ చారిత్ర వైభోగముల్ ముదమారన్నిను కొల్వపూనరకట మూర్ఖత్వమే బారగా మదచిత్తాయత భావజన్య విధులన్ మన్నించు మా తల్లివే సదయాపాంగ కృపావరిష్ట శుభ సుజ్ఞానాంబికా శాంభవీ. లలితాష్టాదశ పీఠికా నిలయ లీలా దివ్య కారుణ్యధీ కలుషంబుల్ హరించు మమ్మ జననీ స్కందంబ శ్రీ పార్వతీ. తొలి పల్కుల్ భువి నిల్పెనీదు మహిమన్ దోషార్తి సంహారిణీ ఫలదానాన్విత మంత్రశక్తి వినుత ప్రార్థింతు నిన్ శాంభవి. ఫలదానాన్విత మంత్రశక్తి వినుత ప్రార్థింతు నిన్ శాంభవి. స్వస్తి. ధన్యవాదాలు.